మనం చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం చోటు చేసుకుందనమాట. తెలంగాణలో చూసుకున్నట్టే ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పెళ్లి బృందం కారును ఢీకొట్టిన డీసీఎం వాహనం, చిన్నారి మృతి, వరుడికి గాయాలు. పెళ్లి కారును అయితే మొత్తం నుజ్జు నుజ్జు అయితే చేసి పడేసిందనమాట. జగిత్యాల జిల్లా కొండగట్టు వద్ద బుధవారం అర్ధరాత్రి చోటు ప్రమాదం జరిగింది. రోడ్డు ప్రమాదం. పెళ్లి బృందం కారును డీసీఎం వ్యాన్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో మూడు నెలల చిన్నారి రుద్ర మృతి చెందగా వరుడు సహా ఆరుగురికి అయితే గాయాలయ్యాయి. క్షతగాత్రులను జగిత్యాల ఆసుపత్రికి అయితే తరలించారు. సో రాత్రి నాందేడ్ నుంచి హుజూరాబాద్కు వెళ్ళిన ఇక్కడ వెళ్ళి పెళ్లి బృందం వెళ్తూ ఉండగా ప్రమాదం అయితే జరిగింది. వరుడు గాయాలతో వివాహం అయితే ఆగిపోయింది. గాయపడిన వారి చికిత్స అనంతరం తిరిగి నాందేడ్ అయితే వెళ్ళిపోయారు. గాయపడిన వారు మహేష్ వాగ్మేర్ వాగ్మేర్ మారుబాయి వాగ్మేర్ దినేష్ వాగ్మేర్ పోసాని సోనాని, డ్రైవర్ గణేష్ అనమాట. సో ఇలా వీళ్ళందరూ కూడా ప్రమాదం జరిగింది. మొత్తం మీద సో జగిత్యాలలో జరిగిన ప్రమాదం ఒక్కసారిగా ఒక భయభ్రాంతులకు అయితే గురి చేస్తుంది అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.